Welcome to DY news.
విద్య, వైద్యం, ఆరోగ్య రంగాలతో పాటు మహిళా సాధికారత లక్ష్యంగా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత కల్పిస్తుందని medak నియోజకవర్గ శాసనసభ్యులు mynampally rohithrao పేర్కొన్నారు. వైద్య విద్యార్థులందరూ డాక్టర్ కావాలన్న కలను సాకారం చేయటంలో ఎంతో మంది కఠోర శ్రమ దాగి ఉంది. శాసనసభ్యులు mynampally medak వైద్య కళాశాలలో ప్రత్యక్ష తరగతులు, ఇందిరా మహిళా క్యాంటీన్ ప్రారంభించిన శాసనసభ్యులు mynampally, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సోమవారం medak పిల్లికొట్టాల్ నందు వైద్య కళాశాలలో ప్రత్యక్ష తరగతులు, మహిళా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో medak నియోజకవర్గం శాసనసభ్యులు mynampally rohithrao పాల్గొన్నారు. ముందుగా ప్రత్యక్ష తరగతులు, ఇందిరా మహిళా క్యాంటీన్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా medak నియోజకవర్గ శాసనసభ్యులు mynampally rohithrao మాట్లాడుతూ గత పాలకులు medak నియోజకవర్గ అభివృద్ధికి కొబ్బరికాయలతోనే కాలాన్ని గడిపారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే medak నియోజకవర్గ అభివృద్ధిలో అగ్రగామిగా తీర్చిదిద్దుతామన్నారు. వైద్య కళాశాల ప్రత్యక్ష తరగతులు ప్రారంభించుకోవడంతో పాటు మహిళా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని, మహిళలు ఆర్థిక చేయూత లక్ష్యంగా ముందుకు పోతున్నామన్నారు. ఒకటి విద్య, రెండవది వైద్యం, మూడవది మహిళా సాధికారతకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నట్లు తెలిపారు. ప్రజలు ఆరోగ్యంగా మంచిగుంటేనే ఏ పని అయినా చేయవచ్చని వారన్నారు. medak నియోజకవర్గాన్ని దశల వారీగా అభివృద్ధి పరచడమే లక్ష్యంగా ముందుకు పోతున్నామన్నారు. వైద్య కళాశాలలో ఈ రోజు నుంచి ప్రత్యక్ష తరగతులు ప్రారంభించుకోవటం నైపుణ్యం గల అధ్యాపకులతో బోధన చేస్తున్నామన్నారు. medak జిల్లాకు మెడికల్ కళాశాలకు రావడానికి medak నియోజకవర్గ శాసనసభ్యుడిగా తాను మరియు వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర్ రాజనరసింహ చాలా బాధ్యతగా కృషి చేస్తామని తెలిపారు. వైద్య విద్యార్థులు డాక్టర్ కావాలన్న కలను సాకారం చేయటంలో దీని వెనుక ఎంతో మంది కఠోర శ్రమ దాగి ఉందన్నారు. ప్రభుత్వం వైద్య రంగానికి పెద్దపీట వేస్తూ ప్రతి నిరుపేదలకు ఉచిత వైద్యం అందించాలి, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించాలనే లక్ష్యంతో జిల్లాలో వైద్య కళాశాలతో పాటు నర్సింగ్ కళాశాల ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. వైద్య విద్యార్థులు ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకుని రావాలని, పరిష్కారానికి కృషి చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, కళాశాల ప్రిన్సిపల్ రవీందర్, ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ శివదయాళ్, medak కౌన్సిలర్ దయారా లింగం, నర్వా లక్ష్మీనారాయణ గౌడ్, రాగి అశోక్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గూడూరు ఆంజనేయులు గౌడ్, సంబంధిత ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Good afternoon, sir. I am Sai Chandana from Mahabubnagar.
Good afternoon, sir. I am Manushi from Nizamabad.
Good afternoon, sir. Myself Vaishnav Gautami City from Nalgonda.
Good afternoon, sir. I am Sai Chandana from Mahabubnagar.
Good afternoon, sir. I am Manushi from Nizamabad.
Good afternoon, sir. Myself Vaishnav Gautami City from Nalgonda.
రెస్పెక్టెడ్ ఆనరబుల్ ఎమ్మెల్యే సార్ గారు, తర్వాత ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, తర్వాత పాత్రికేయులు, తర్వాత మేడమ్స్, ప్రొఫెసర్స్, తర్వాత స్టూడెంట్స్, పారామెడికల్ శుభదినం. ఎందుకంటే మన medak పట్టణం లోపల మెడికల్ కాలేజీ, నేను ఎక్కడో వరంగల్లో చదివి ఏదో అతి కష్టం మీద మెడిసిన్ చేసి medak సర్వీసెస్ 25 ఇయర్స్ అయిపోయింది. సో ఈ medak పట్టణంలో మెడికల్ కాలేజీ స్టార్ట్ అయినందుకు నేను గర్వపడుతున్నాను.
To start the offline classes. Students, and once again, you are one by one, you first introduce yourself.
మరి గత పాలకులు, గత ప్రభుత్వము మన medak నియోజకవర్గాన్ని మరి అన్ని విధాలుగా భ్రష్టు పట్టేయడం జరిగింది. మరి మెడికల్ కాలేజ్ అని చెప్పి మరి కొబ్బరికాయలు కొట్టుకుంటూ మరి రిబ్బన్లు కట్ చేసుకుంటూ మరి గతమంతా మరి గడిపేసిన నేపథ్యంలో మరి మనము గెలిచి సంవత్సరం కూడా కాకముందే మరి మెడికల్ కాలేజ్ని ఓపెన్ చేసుకొని ఇవాళ ఫిజికల్ క్లాసెస్ ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి మెడికల్ స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి అన్ని సౌకర్యాలు కూడా కల్పించే విధంగా మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ఆదేశించడం జరిగింది. ఇదే కాదు, మెడికల్ మన విద్యా వైద్యాన్ని మరి బ్రహ్మాండంగా మరి కొనసాగించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా medak కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ, మరి అదే కాకుండా మరి మా స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మరి మా స్టాఫ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవాళ మా మహిళా శక్తి మెస్ క్యాంటీన్ కూడా ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఎక్విప్మెంట్ కానివ్వండి, ఏదున్నా మరి సడన్ ఇన్స్పెక్షన్స్ చేస్తూ మరి ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లలు మంచిగా చదువుకునే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.